ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, మానవుని పట్ల దేవుని సంకల్పము అనే అంశము ద్వారా ఈరోజు వాగ్దానమును ధ్యానించుటకు ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఈ వాక్య ధ్యానములోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనము. మీరు వినువారు మాత్రమయ్యుండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై యుండుడి. ఈ మాటను బట్టి మనం మన జీవితాలను పరిశీలించుకునవలసిన అవసరము ఇక్కడ జ్ఞాపకం చేయబడుచు ఉన్నది. ఎందుకంటే యాకోబు ఈ విధంగా పలుకుటలో ఉన్న ఆంతర్యము ఏమిటి, తాత్పర్యము ఏమిటి అనే విషయాన్ని విశ్లేషించవలసిన అవసరం ఎంతైనా ఉందిగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నేడు లోకములో అనేక మంది వివిధ రీతులుగా జ్ఞానబోధలను, నీతి న్యాయములు కలిగించే బోధలను, మానవ విలువలను కాపాడగలిగిన నైతిక బోధలను నిత్యము ఏదో విధముగా వింటూనే ఉంటున్నట్లు మనం గమనించవచ్చు. ఉదాహరణకు మనం చూసినప్పుడు కళాశాలలోను, పాఠశాలల్లోనూ, కుటుంబములోను, ఆధ్యాత్మిక విశ్వాస సంబంధమైనటువంటి మందిరాలలోనూ అనేక బోధలను నిత్యము ఏదో విధంగా ఏదో రకముగా మానవుడు వింటూనే ఉంటున్నాడు. కానీ వాటిని ఆచరించి పాటించే వారముగా ఉండలేక పోతూ ఉన్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. తద్వారా మనల్ని మనం మోసపుచ్చుకోవడం జరగవచ్చు, ఇతరులకు హానికరంగా బ్రతికి ఉండవచ్చు, సమాజ విలువలను తగ్గించేవారిగా, ఆటంకపరిచేవారిగా కూడా ఉండి ఉండవచ్చు. అందుకే ఈ దిన వాగ్దానమును గమనించినప్పుడు మనము వినువారమయ్యే ఉన్నామా లేక ప్రవర్తించు వారముగా ఉంటున్నామా, విని సరిదిద్దుకునే వారముగా ఉంటున్నామా అని జ్ఞాపకం చేసేటటువంటి గొప్ప మాటలు యాకోబు భక్తుడు తన పత్రిక ద్వారా ప్రజలందరికీ గొప్ప విషయాలను, జ్ఞానమును కలిగించేటటువంటి బోధలను అతడు జ్ఞాపకము చేస్తున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నాటి దేవుని ప్రజలుగా లేదా నేడు నీతి మంతులుగా విశ్వాస సమూహముగా పిలువబడుచున్నటువంటి వారు చదవడములోను వినడములోను కంఠస్థము చేయడములోను గొప్ప గొప్ప వ్యక్తులుగా మనకు కనబడుతూ ఉంటారు. కానీ అతడు చదివిన దానిని, విన్న దానిని, కంఠస్థము చేసిన దానిని సైతము వాటిని అనుసరించి జీవించి ప్రవర్తించడములో తప్పిపోతున్నటువంటి వారుగా మనము చూస్తూ ఉంటున్నాం. ఎగ్జాంపుల్గా మనం ఇప్పటి వరకు చెప్పుకున్నట్లు ఇదిగో లోకంలో ఏ విధంగా విలువలతో బ్రతకాలని కుటుంబం నేర్పిస్తూ ఉంటుంది, లేదా విశ్వాస సంబంధమైన మందిరాలు నేర్పిస్తూ ఉంటున్నాయి, లేదా కళాశాలలు, పాఠశాలలు ఎన్నో నీతి బోధలను మనల్ని మనము ఒక నూతనత్వంలోనికి నడిపించే ఆలోచనలు మనకి ఇవ్వగలుగుతున్నాయి. కానీ వాటిని పాటించడంలో మానవుడు విఫలమవుతుంటున్నాడు. ఏదైతే వింటున్నాడో, ఏ విధంగా అయితే ప్రవర్తించాలని బోధించబడుతున్నాడో వాటిని పాటించడంలో విఫలమవుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. క్రైస్తవ బోధలు కూడా ఎన్నో నీతివంతమైన, న్యాయవంతమైన, సత్యమును అనుసరింప చేయగలిగిన, సత్యమును అనుసరించి ప్రవర్తించ అలవాటు చేసుకోగలిగిన బోధలు బోధిస్తూ ఉంటున్నప్పటికీ ఇదిగో మానవుడు మాత్రము వింటున్నటువంటి వాడుగానే నటిస్తూ తనను తాను, తమను తాము మోసము చేసుకుంటూ వాక్య ప్రకారము జీవించలేనటువంటి పరిస్థితులు మనకు కనబడుతూ ఉంటున్నాయి. అనగా చదివిన దాని ప్రకారము జీవించడంలో మానవుడు విజయము సాధించలేకపోతూ ఉంటున్నాడు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఏ విధమైనటువంటి బోధలను కంఠస్థము చేసిన, చదివినప్పటికీ వాటిని పాటించడములో, క్రియలు జరిగించడంలో ఇదిగో విజయము సాధించలేనప్పుడు తనను తాను మోసము చేసుకున్నటువంటి వానితోని సమానం, తనను తాను పాడు చేసుకున్న దానితోనే సమానం. ప్రవర్తించలేనటువంటి జీవితము వ్యర్థమైనటువంటి జీవితం. ఎంత జ్ఞానం ఉండొచ్చు, ఎంత విషయ పరిజ్ఞానం ఉండవచ్చు, ఎంత కంఠస్థము చేసి రాత్రింబవళ్ళు ఏది ఎప్పుడు అడిగినా చెప్పగలిగిన స్థితి ఉండవచ్చు. కానీ దాని ప్రకారము ప్రవర్తించలేని ప్రతి ప్రవర్తన వ్యర్థమైన దానితో సమానము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో మనము కూడా అనేకమైనటువంటి విషయాలపైన అవగాహన కలిగిన వారముగా ఉంటుండవచ్చు. అనేకమైనటువంటి గొప్ప జ్ఞానమును మనం తెలుసుకొని ఉండవచ్చు. నీతిని గురించి, న్యాయమును గురించి, విలువలను గురించి, కుటుంబ సంబంధాలు, నైతిక విలువలు మొదలైనటువంటి విషయాల అన్ని పరిజ్ఞానము మనం కలిగి ఉండవచ్చు. కలిగి ఉన్నటువంటి విషయాలను గురించి మనము మానవ ప్రయోజనార్థమై, ఇదిగో సమాజ మేల్కొలుపు విషయమై ప్రత్యేకంగా నిన్ను నీవు కాపాడుకొని సత్యమును నీతిని అనుసరించి న్యాయముగా ప్రవర్తించేటటువంటి వ్యక్తిగా నిన్ను నీవు, నన్ను నేను మనం మలుచుకునేటటువంటి స్థితిలో కలిగి ఉండగలుగుతున్నామా? లేదా చదివిన దాని ప్రకారము, విన్నదాని ప్రకారము, కంఠస్థము చేసినటువంటి దాని ప్రకారము ప్రవర్తించలేక మోసపోతున్నటువంటి వారముగానే మిగిలిపోతూ ఉంటున్నామా? మనల్ని మనం పరిశీలించుకోవడానికి వాక్యం మన ముందుంచబడ్డది. మనం ఎలాగూ ప్రవర్తిస్తూ ఉంటున్నాం? మనం కేవలం వినువారమేనా లేక ప్రవర్తించేటటువంటి వారముగా ఉండగలుగుతున్నామా? మనల్ని మనం పరిశీలించుకున్నట్టుకు దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినమును ఈ సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, లోకములో ఎన్నో జ్ఞానము కలిగించేటటువంటి పుస్తకాలను మేము చదివి ఉండవచ్చు. ఎంతో జ్ఞానమును బోధించినటువంటి బోధకులు మా జ్ఞానమును అందించి ఉండవచ్చు. మేము ఎన్నో విషయాలపైన అవగాహన కలిగి ఉండి ఉండవచ్చు. కానీ ఇవన్నీ కలిగి ఉన్నప్పటికీ మా జీవిత ప్రవర్తనలో వాటిని ప్రవర్తించే విధంగా మేము జీవించగలుగుతున్నామా? లేదా ఇవన్నీ కలిగి ఉన్నప్పటికీ మమ్మల్ని మేము మోసము చేసుకొనుచు బ్రతుకుతూ ఉంటున్నామా? సమాజానికి, విలువలకు, నీతి న్యాయములకు ఆటంకము కలిగించేటటువంటి వారముగా మేము ప్రవర్తిస్తూ ఉంటున్నామా అని మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి ఈ దినమును ఈ సమయమునిచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకముగా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖముతో ఉన్నటువంటి బిడ్డలను, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, శాంతి సమాధాన సంతోష ఆనందములు కోల్పోతూ దుఃఖముకు వేదనకు ఈడవబడుతున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల కిందికి తెస్తూ ఉంటున్నాం. గర్భఫలములు లేక ప్రార్థన విజ్ఞాపన కోరుకున్నటువంటి జీవితంలో ఇదిగో విజయవంతంగా ముందుకు సాగలేకపోతున్నటువంటి, బలహీనపరుస్తున్న, ఈడవబడుతున్నటువంటి ప్రతి పరిస్థితిని బట్టి, సమస్యను బట్టి సతమతమవుతున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. దీవించండి, ఆశీర్వదించండి, కనికరించండి. తప్పిదములు ఉన్న ఎడల క్షమించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా వారి ఉద్యోగ స్థితులలోనూ, వారి యొక్క చేతి వృత్తులలోనూ, పాడి పశువులలోనూ, పంట పొలాలలోనూ వారు చేయుచున్నటువంటి ప్రతి కార్యములలోనూ నీ తోడు నీ ప్రసన్నతను అనుగ్రహించి మంచి ఆయుర ఆరోగ్యములను, కావలసినటువంటి దీవెనలను, వారి రాకపోకలయందు నీ సన్నిధిని కాపుదలను అనుగ్రహించి దీవించి ఆశీర్వదించి ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడునిడే దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.